Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా EPFO ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చింది. EPFO ఖాతాదారులకు E P S ninety five higher pension అమలు దశగా చర్యలు ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి పీపీఓలు కూడా జారీ చేశారు. తాజాగా EPFO ఖాతాదారులకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, దీనివల్ల EPFO ఖాతాదారులకు కలిగే బెనిఫిట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ బటన్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీరు ప్రతి వీడియో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. EPS ninety five పెన్షన్దారులకు దాదాపు ఇప్పటికే ఇరవై రెండు వేల మందికి హయ్యర్ హయ్యర్ పెన్షన్కి సంబంధించి పే ఆర్డర్లు సైతం జారీ చేశారు. దేశవ్యాప్తంగా తొంభై ఏడు వేల ఆరు వందల నలభై మంది EPFO సభ్యులు పెన్షన్దారులు దశాబ్ద కాలంగా E P S nineteen ninety five scheme కింద అధిక పెన్షన్ పీఓడబ్ల్యూహెచ్ కోసం ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్లో EPFO EPS ninety five పెన్షన్దారులకు EPFO EPS ninety five కింద వేతన పరిమితిని పదిహేను వేల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలుగా పెంచాలని, దీని ద్వారా EPFO పెన్షన్ గణనీయంగా పెరిగే అవకాశం ఉంది.
కేంద్రంలోని మోడీ ప్రభుత్వం EPS ninety five పెన్షన్దారులకు త్వరలోనే శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నటువంటి మినిమం పెన్షన్ పెంచే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అయితే మినిమం పెన్షన్ దాదాపు పదివేల యాభై వరకు ఉండే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ మినిమం పెన్షన్ అనేది కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే ఉంది. దీనికి సంబంధించి కూడా ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. EPFO ఉద్యోగులు పెన్షన్ పథకం తొంభై పంతొమ్మిది వందల తొంభై ఐదు EPS ninety five భారతదేశంలోని ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత ప్రైవేటు ఉద్యోగులు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు ఆర్థిక భద్రత కల్పించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో లక్షలాది మంది పెన్షనర్లపై సానుకూల ప్రభావాన్ని చూపే కొన్ని ముఖ్యమైన మార్పులు చూడవచ్చు. ప్రస్తుతం EPS ninety five కింద పెన్షన్దారులు చాలా తక్కువ కనీస పెన్షన్ పొందుతున్నారు. దీనివల్ల వారు తమ జీవితాన్ని గడపడం కష్టతరం అవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పెన్షన్ మొత్తాన్ని పెంచాలని పరిశీలిస్తుంది. EPS ninety five కింద ఒకవేళ కేంద్ర ప్రభుత్వం మినిమం పెన్షన్ పెంచాలనుకున్నట్లయితే పెన్షన్దారులకు ఎంత పెన్షన్ చేతికి అందుతుందో కూడా చూద్దాం. ప్రస్తుతం వేతన పరిమితి పదిహేను వేల రూపాయలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ప్రతిపాదిత జీత పరిమితి ఇరవై ఒక్క వేల రూపాయలు. కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నది ఏడు వేల ఐదు వందలు. గరిష్ట పెన్షన్ ఏడు వేల ఐదు వందలు. కొత్త పరిమితులతో పదివేల యాభై రూపాయలకు పెరుగుతుందని అంచనా. పెన్షన్ గణన పెన్షన్ జీతం ఇంటూ సర్వీస్ వ్యవధి డివైడెడ్ బై డెబ్బై. ఇక EPS ninety five జాతీయ పోరాట కమిటీ చాలా కాలంగా ప్రైవేటు రంగ కార్మికులకు పెన్షన్ సంస్కరణల కోసం వాదిస్తుంది. ఈ కమిటీ దాదాపు డెబ్బై ఎనిమిది లక్షల మంది రిటైర్డ్ పెన్షనర్ల వివిధ పరిశ్రమలకు చెందిన ఏడు పాయింట్ ఐదు కోట్ల మంది ఉద్యోగులకు ఇది ప్రాతినిధ్యం వహిస్తుంది. పెన్షన్దారులకు ప్రధాన అభ్యర్థనలు కనీసం నెలవారీ పెన్షన్ ఏడు వేల ఐదు వందలు, డియర్నెస్ అలవెన్స్ డిఏ చేర్చడం, ఈపీఎస్ సభ్యుల వారి జీవిత భాగస్వాములకు సమగ్ర వైద్య కవరేజ్. ఇక ఇటీవల EPFO EPS ninety five గురించి అనేక వార్తలు వచ్చాయి. ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షనర్లకు కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ప్రభుత్వం పరిశీలిస్తుంది. దీంతో పాటు employees provident fund organisation E P F O కేంద్రీకృత పెన్షన్ చెల్లింపు వ్యవస్థ సిపిపిఎస్ ను ప్రవేశపెట్టే ప్రతిపాదనను కూడా ఆమోదించింది. దీని ద్వారా ఈపీఎస్ పెన్షనర్లు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి భారతదేశంలోని ఏ బ్యాంకు శాఖ నుండైనా తమ పెన్షన్ను పొందగలుగుతారు. ఇదిలా ఉంటే ఈపీఎస్ నైన్టీ ఫైవ్ పెన్షన్దారుల సంఘం ప్రతినిధులు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి తమ డిమాండ్లను తెలియజేశారు. కనీస పెన్షన్ను ఏడు వేల ఐదు వందలు చేయడంతో పాటు ఆరోగ్య బీమా, డిఏ సైతం అందించాలని వారు డిమాండ్ చేశారు.
సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా కేంద్ర ప్రభుత్వం EPFO EPS ninety five పెన్షన్దారుల కోసం తీసుకొచ్చిన ముఖ్యమైన పెన్షన్ సవరణలు. మీకు తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన EPFO రూల్స్ పై ఏమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.